వృషభ రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జూన్ 22, 2025 ఆదివారం నుంచి జూన్ 28, 2025 శనివారం వరకు ఈ వారఫలాలు మనం తెలుసుకుందాం. ఇక గ్రహగతుల ఆధారంగా వృషభ రాశి వారికి చూసుకుంటే ద్వితీయంలో రవి బుధ గురుల యొక్క సంచారం, అర్ధాష్టమంలో కుజుని యొక్క సంచారం, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశ చంద్రశుక్రులు సంచారం. వృషభ రాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయం సాధించుకుంటారు. అంటే వారం ప్రారంభంలో కొంత ఆలస్యం, ఒత్తిడి, జాగరూకత, మానసిక అధైర్యం, అనిశ్చిత వాతావరణం కలుగుతుంది. ఎందుకు అర్ధాష్టమంలో కుజకేతులు సంచారం వృషభ రాశి వారికి ఏ పని తలపెట్టినా ఒక సక్రమమైనటువంటి ఆలోచన, ప్లానింగ్తో మొదలుపెట్టినట్టయితే విజయం కలుగుతుంది. మరి లాభస్థిత శనైశ్వరుడు, ద్వితీయంలో గురు రవి బుధుల యొక్క సంచారం. ప్రతి పనిలో సానుకూల పరిస్థితులే గోచరిస్తున్నాయి వృషభ రాశి వారికి. ఆశించిన దానికి అత్యంత శోభోలకమైనటువంటి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ద్వాదశ చంద్రశుక్రుల సంచారం వల్ల విలాసవంతమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వాతావరణం గోచరిస్తుంది. ఈ రాశి వారికి నాలుగో ఇంట్లో కుజకేతుల యొక్క సంచారం వల్ల గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, గృహ సంబంధితమైన రుణాలు తీసుకునేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఎందుకంటే సత్వర నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఆశించిన మేరకు ఆర్థికపరమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నంలో కొంత అపవాదవమానాలు పడకండి. తొందరపడి మన వ్యక్తిత్వాన్ని, మన మంచితనాన్ని పోగొట్టుకోకండి. వృషభ రాశి వారికి ముఖ్యంగా మీకు జరగాల్సిన మంచి ఎప్పటికైనా ఖచ్చితంగా జరుగుతుంది. లాభస్థిత శనేశ్వరుడి సంచారం వల్ల మిమ్మల్ని నమ్మే వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. వృత్తిపరమైన విషయాల్లో మంచి మార్పులు జరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన వృత్తి వ్యాపారాలకు అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో రవిబుధ గురుల యొక్క సంచారం వల్ల వ్యాపారపరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపారాలకు, పార్ట్నర్షిప్ వ్యాపారాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో గతంలో ఉన్న అనిశ్చిత తొలగిపోతుంది. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు తొలగిపోయి మనోధైర్యంతో చక్కగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారికి నాలుగో ఇంట్లో కుజకేతుల యొక్క సంచారం వల్ల గృహ సంబంధితమైన మార్పులు చేసుకునేవారు, వాస్తు సంబంధితమైన మార్పులు చేసుకునేవారు, ఆగిపోయిన గృహాల్ని పునః నిర్మించుకునేటువంటి వారికి మరి మధ్యవర్తుల యొక్క ప్రభావాల వల్ల అనవసరమైన ఖర్చులు పెంచుకోకండి, అపవాదవమానాలు పొందకండి. చేయవలసిన మంచి ఖచ్చితంగా జరుగుతుంది. అనిశ్చిత వాతావరణాన్ని తొలగింపజేసి మరి సానుకూలంగా ముందుకెళ్ళటం కోసం మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల విజయం కలుగుతుంది. అంటే సత్వర నిర్ణయాలు, స్పాట్ డెసిషన్స్ వల్ల ఎక్కువ నష్టం పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ద్వితీయంలో ఉన్న గురుబలం వల్ల ప్రతి వ్యవహారంలో దైవిక బలంతో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారపరమైన అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. చిన్న తరహా వ్యాపారస్తులు కూడా లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శనేశ్వరుడి సంచారం వల్ల వీళ్ళు సహకరించరు, వీళ్ళ వల్ల మన పని అవ్వదు అనుకునేటువంటి వారి నుంచి కూడా ఈ వారంలో ఖచ్చితంగా మీ నుంచి కింద స్థాయి వారి నుంచి చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. మనం చేసేటువంటి ప్రతి పనిలో కార్మికులు, కర్షకులు సహకరిస్తారు. గృహ నిర్మాణాలు పూర్తి చేసుకుంటారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గృహంలో ఒక శుభమూలకమైనటువంటి వాతావరణం లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైనటువంటి వాతావరణం సానుకూలంగా కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన వాతావరణం ఈ వారంలో కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక దశమరాహు సంచారం వల్ల ఒక ప్లానింగ్ లేకుండా మరి స్తబ్దత వాతావరణం పెరగటం, అనుకున్న ప్రతి పనిలో ఒక డోలాయమానంగా ముందుకు వెనక్కి వెళ్ళటం, అది ఇవ్వాలా వద్దా, ఖర్చు పెట్టాలా వద్దా, ఇస్తే ఎంతవరకు వస్తుందనేటువంటి సుదూర ఆలోచనలతో మనం తొందరగా నష్టపోయి మరి పక్కన వాళ్ళ ఆలోచనలతో ప్రేరేపితమై మనం ముందుకెళ్ళి నష్టాలు కొని తెచ్చుకోకండి. అందుకనే మీరు తీసుకునే నిర్ణయంలో మీ ఆలోచన, మీ కష్టం, మీ మంచితనం, మీరు ఒక ఖచ్చితమైన ప్లానింగ్తో ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. ఇక విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. ఖర్చు స్థానం విషయంలో జాగ్రత్తలు పాటించండి. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ వారాంతంలో ప్రతి పనిలో కూడా చక్కటి శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజకేతులు, దశమ రాహు యొక్క సంచారం ఉంది. ప్రతిరోజు కూడా వృషభ రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. చక్కగా శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి యొక్క దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోండి. అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి కుంకుమార్చన చేయించుకోండి. అమ్మవారి నామాన్ని ప్రతిరోజు కూడా జపం చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః, ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల మానసిక ధైర్యంతో మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.